ఇంకా దాని మీద ఇంకా మీకు
4600 తీసుకోండి. అంచనా 4400. మామూలు వేసింది ఇందాక బిల్ ప్రకారం అయితే 30,100 అయింది.
రెండు
ఇలా తగ్గించేసింది 29,600 అయింది. చెప్పాను మీరు షాప్ కన్నారు కదా దాని గురించి మీకు.
అవి పక్కనట్టు రెండు చీరలు, రెండు మూడు చీరలు పెట్టి తీసుకురా.
ఒకసారి పెన్ ఇవ్వరా నాకు? ఏ కలర్ రేట్ అనేది?
మేము మీకు
ఈ కలర్ ఏంటండి ఇది? ఎక్కడ రేట్ వేసారు దీన్ని?
అది అక్కడ రాసుకోండి మీరు. అక్కడ దానిపైన
ఆ,
ఇవ్వండి మూడుని,
మూడు
ఆ?
మూడు ఇవ్వండి.
మూడు దగ్గర మీకు తెలిసిపోద్దండి క్వాంటిటీని బట్టి.
నాకు అర్థమైంది. ఇప్పుడు మూడు ఏంటి?
ఆహా, ఈ మోడల్ ఇవ్వండి, ఇదిగోండి.
ఈ మూడా?
ఈ మూడు ఒకే
మూడు నా
ఆ,
మోడలేట.
మోడల్ అండి, పై మోడల్
ఆ మూడు ఒకటే మోడల్.
ఈ మూడు ఒకే మోడల్.
ఒకే మోడల్.
అక్కడ మీరు tick
ఒక pink,
pink, green, purple.
Green అయిపోయింది.
Charge అవుద్ది,
ఇది గ్రీనా?
గ్రీన్ వైలెట్
చార్జ్ అవుద్ది.
వస్తారా?
పింక్, పర్పుల్, వైన్.
ఆడ వస్తున్నాడా?
ఇది ఒకటే కదా?
మీ ఇద్దరు వెళ్ళి వచ్చేస్తారా?
అదొకటండి. ఇదండి.
ఒకసారి లెక్క పెట్టండి.
నీ గురించి టైర్ కూడా మీ గురించి వేయించాను నేను. అలా ఉంటుంది.
ఇది ఇదా?
ఇది రెండు,
అడుగండి, అడుగు ఏరా.
ఆ రెండు ఇక్కడ yellow, red, orange,
ఈ రెండు
ఇల్లు ఆరెంజ్ అండి.
Orange.
yellow, orange,
మీకు డౌట్ ఉంటే ఫోన్ సాయి తీసామ్మా ఫోటో.
ఇదండి.
green.
బాగా తెలిసారే.
బాక్సులు బాక్సులు పెట్టిరా, నలిగిపోతాయేమో.
కంచి పుట్టుకు వస్తాం మేడం, వీటికి బాక్సులు రావు.
హలో రమ్య, మేము స్టార్ట్ అయిపోయాము.
కాదు, హాస్టల్కి వెళ్తున్నాం, హాస్టల్కి వెళ్తున్నాం.
ఆడు బొమ్మలు కొన్న నడుస్తున్నాడు చూడు.
హలో
ఎక్కడికి వెళ్తే బొమ్మలు.
రమ్య, రమ్య,
ఏమి
హాస్టల్కి వెళ్ళిపోండి. ఇంక రావడం లేట్ అవుద్ది, హాస్టల్కి వెళ్ళిపోండి. ఎంత వచ్చింది?
రమ్య, మేము స్టార్ట్ అయ్యాము. హాస్టల్కి వెళ్ళిపోండి మీరు.
వెళ్ళిపోమా ఇంకా వెళ్ళిపోమా.
13,600 అండి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, హాస్టల్కి వెళ్ళిపోండి. మేము స్టార్ట్ అయిపోయాము మేము.
13 కదా, 3000 సంథింగ్.
ఎంత అయింది?
ఆ బిల్లు మేడం గారు మీకు బిల్ వేసింది కదా,
ఫోన్పే నెంబర్ చెప్పండి.
9550
29,600.
9550
60 46
60
తీసారా ఫోటో సాయి?
16. కేసు ఇవ్వకుండా వస్తుంది.
ఏం
నీ వ్యూస్ 4000 చేసి చేసేస్తాను డైరెక్ట్. మరి ఇంకెందుకు రెండు రెండు ఫోన్లు కొత్త.
అదేంటి కిందలో పెట్టి
నీకేనా?
5000 చేశారు అది.
ఇది
ఇంకరా
ఇది నెట్వర్క్ అలా అయిపోయింది. నేను మళ్ళీ చెప్పండి నెంబర్ ఇది.
9550602616.
చేస్తున్నారు ఇది.
స్కాన్ ఇచ్చారు. అరే సాయి,
ఓటీపీ ఎంత వస్తుంది?
స్కాన్ ఇచ్చేసి
నువ్వు నాకే కాకపోతే
ఏ నువ్వు వెయ్యి ఫస్ట్.
అంతే కదా.
5000.
అరే కంగారు లేదురా, ఆడు తునిలో ఉన్నాడు, నీకు ఎలా లేదన్నా గంట పడుతుంది.
సూపర్.
ఇంకా
ఎవరు
<laughs> అయ్యా నువ్వు నా సైడ్ ఉన్నావా అటు సైడ్
ఏ స్కాన్ లేదా?
స్కాన్ ఉందా?
ఉన్నావా విజ్జు? నువ్వు నా సైడ్ ఉన్నావా అటు సైడ్
నెంబర్ చెప్పండి.
స్కాన్ పెట్టేయండి.
ఉన్నావా?
మొత్తం 6 చీరలు పెట్టారు కదండి.
అంతే కదా.
పెట్టేసి మూడు చీరలు ఒక దాంట్లో, రెండు
స్కాన్
ఇందా నీకు ద్రాక్ష పండు పెట్టాను, ఎలా ఉంది?
దాంట్లో, రెండు దాంట్లో.
ఓకే.
ఎన్ని ఏడా మరి?
6 తర్వాత మీరు
ఇంకొకరికి
ఒకటి వేసారు
ఓకే
ఇస్తున్నాను.
మా ఆయన.
యాడ్ చేశారు కదండి. మరి అందులో చీరలు గట్రా ఉన్నాయేమో చూడు బండిలో.
బాబాయ్ ఒకసారి.
5000.
అలా
5000.
విజ్జు అక్కడ పెట్టామా.
నేమేంటి మేడం గారు?
నువ్వు పెట్టింది ఏం రాసుకున్నది ఏంటి స్లిప్?
ఇదిగోండి ఇదిగోండి, నా దగ్గర ఉంది. నేమేంటండి?
రావద్దు వీడియో.
మీకు వీటిలో ఏదన్నా కలర్స్ కావాల్సిన క్యాటలాగ్ నేను పంపిస్తాను whatsap ఇందా సార్
నేను ఎవరైనా అడిగితే
ఒక్క నిమిషం.
చేశారు కదా,
మీకు మెసేజ్ చేస్తాను.
పడుతుందా?
రే హార్ట్ ఉంటావా? అయ్యి
వేసేస్తున్నారు కదా స్వెటర్, షటర్ వేసేస్తున్నావు కదా,
ఫస్ట్ ఉంటావా? ఇది నెంబర్ 1 ఫస్ట్.
అలా ఉంచానే.
My heart తీసుకో.
వసే
అట్లాగే అలా చూడరు.
బాబాయ్ లైవ్ ఆన్లో ఉందా?
మాట్లాడేసావా బూతులు?
మాట్లాడలేదు. ఆన్లో ఉందా
హాయ్ అండి, welcome back to our channel.
బాబాయ్? నిజంగా ఆన్లో ఉందా?
నిజంగా ఆన్లో ఉండకపోతే అబద్ధం. కట్టేకి ఇంకా ఆగు, ఇది క్యాష్ కడుతుంది కదా. ఇవాళ మా సాయిగాడు అయితే రిటైల్ బేరం అమ్మాడండి పిఠాపురం నుంచి. ఎంత వచ్చారు? ఎంత స్పీడ్లో వచ్చావు? ఎంత అమ్మారు రిటైల్ బేరం ఇప్పుడు? 50,000, 40,000? లెక్క కూడా వస్తుంది దీనికి.
బాయ్ ఫ్రెండ్స్, షాప్ క్లోజ్ చేసేస్తున్నాం.
షాప్ క్లోజింగ్ టైం అండి. అరే కంచిపట్టు కొత్త కలెక్షన్ ఇది సాయి. ఫొటోస్ తీసావా? పూజ అయిపోయింది, మీరు దేనికి వెళ్తారు ఇంకా?
పూజ తర్వాత గేమ్స్ అన్నారు.
అంచేపు ఎందుకు లెక్కెడుతున్నావు?
పూజ అయిపోయాక గేమ్స్ అన్నారు కదా.
చిన్నపిల్లకి మీకు కాదు,
మేము ఆడడానికి కాదు, చూడడానికి.
ఇప్పుడు ఎడగా బాబు గేమ్స్ రేపు.
హాయ్ అండి, welcome back to our channel Balu LBS silks అండి.
రేపు live లైవ్ లైవ్ రన్ అవుతుందే బాబు.
ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి వెరీ ఇంట్రెస్టింగ్ కలెక్షన్ అండి. మీరు ఏ కలెక్షన్ అయినా సరే
ఇదిగోండి, ఇది
అంచేపు
ఇలా చూస్తారండి.
చూడండి,
లెక్కెడుతున్నారా?
మంచి కాంబినేషన్ ఇది.
చాలా ఒకసారి ఇది ఒకటి ఓపెన్ చేసి.
మీకు చీర చేయను
లేదా నేనే ఉన్నా, మీరు నా గురించి ఉన్నాను.
ఎంత మరి ఎంత పెడుతున్నావు?
ఎలాగైనా యామిని నీ మీద యామిని మంచిదే, ఏమన్నా సరే
13,600.
చాలా
సైలెన్స్గా ఉంటుంది.
చాలా బాగుందండి కాంబినేషన్ అయితే.
బాగుంది. నిన్న 3 లాట్లు తీసానే వీడియోలు, ఒక్క చీరకే నువ్వు
కాంబినేషన్ అదే అంటున్నాను. మరి ఇప్పుడు నేను లైవ్
బాబాయ్
మంచిదాను అని చెప్తున్నాడు.
పర్వాలేదు అంతే కదా, అయితే నా అవసరం నీకు రాదు
చెప్తాను, అవసరం వస్తుంది వదిలేసా.
బాబాయ్ పోలింగ్ పోయింది బాబాయ్.
కదా.
13,600 కట్టేచ్చు ఆగు. యామిని చేయలేం పని నువ్వు ఇప్పుడు.
వద్దులే, ఓపెన్ చేయను అయితే.
కాబట్టి ఖర్చు పెట్టుకో.
తాళాలు ఇవ్వాలి కదా, తాళాలతో పాటు ఇస్తాను.
రెండు చేతులతో ఓపెన్ పెట్టు.
అదే బాబు నిన్న అదే అంటుంటా.
ఒక్క చీర కోసం నువ్వు మంచిదాను అని చెప్పాడే, గుర్తుంటది ఆ మాట.
ఆ పోలింగ్ అంతే,
చెప్తాడు బాయ్ నీకు ఒక్క చీర కోసమే.
ఒక్క చీర గురించి కాదు, నేను లైవ్ పెట్టాను, నువ్వు ఆ బుడతగడ తీసుకెళ్ళి అన్నావు, నువ్వు చూసావు కదా.
పోలింగ్ అంతే.
నేను నీ ముందే కదా చెప్పాను, ఒరే బుడతా చూడరా మాయ లైవ్ పెట్టాడు.
సరే సరే చెప్తాను. మీ నాన్న వస్తారు కదా, మీ డాడీకి చెప్పబోతల్లి.
ఇంకే
అలా నాన్న ఇందాక వచ్చాడు.
లేనిపోని అన్నీ కలిపి, లేనిపోని అన్నీ కలిపి
మా నాన్న అంటే నాకేం భయం.
ఇంకేది
చెప్తాను.
ఉన్నాయి చెప్తావో లేని పని చెప్తావో ఏం చెప్తావో నీ ఇష్టం.
కొన్ని
కొన్ను చిన్నదైపోయింది.
నువ్వు వెళ్తున్నారా? వాళ్ళిద్దరు వెళ్తున్నారా?
కొన్ని ఫోల్డింగ్ తేడా ఉంటాయి.
ముగ్గురు.
ఆ? ముగ్గురు ఎందుకురా తిన్నానుకా?
దక్కడే బాబు.
తిన్నాక చెప్పాము నీకు కూడా.
ఈ అమ్మకి డబ్బులు ఎవరెవరైనా
ఇస్తున్నాను ఉండు.
సైగడికి ఇచ్చేసావా 500?
లేదు, ఇస్తా.